బుల్లితెరపై ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Mukesh Raksha జంటగా నటిస్తున్న ఈ సీరియల్ మంచి లవ్ స్టోరీతో సక్సెస్ఫుల్ గా ముందుకు దూసుకెళ్తోంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న జ్యోతిరాయ్ అలాగే సాయి కిరణ్ గారు రిషికి అమ్మా నాన్నలుగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అదేవిధంగా ఇతర పాత్రల్లో నటిస్తున్న నటీమణులు కూడా తమదైన శైలిలో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటున్నారు. ఇక ఈ విషయం ఎలా ఉంచితే రిషి వసుధారలు ఇద్దరూ కూడా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ వారికి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్నిటినీ ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా తమ అభిమానుల కోరిక మేరకు బుల్లితెరపై జరిగే పలు ఈవెంట్స్ లోనూ ఇద్దరు కలిసి బాగా సందడి చేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా రిషి అలాగే వసుధారకి సంబంధించిన ఒక లేటెస్ట్ ఫోటో బయటకొచ్చింది. రిషికి ఒక సిస్టర్ ఉన్నారన్న విషయం చాలా మందికి తెలియదు. రీసెంట్ గా తన సిస్టర్ ఇంటికి వెళ్లారు రిషి అలాగే వసుధార. అక్కడ తమ లిటిల్ బేబీకి ఒక స్మాల్ గిఫ్ట్ తీసుకెళ్లడం జరిగింది. ఇక దానికి సంబంధించిన ఒక లేటెస్ట్ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ ఫొటోస్ ని చూసిన వారంతా సో క్యూటెస్ట్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.